బీసీ సామాజిక వర్గాన్ని గౌరవించిన ఏకైక పార్టీ బీజేపీ అని MP raghunandan rao అన్నారు. ఎమ్మెల్సీ కవితకు చిత్తశుద్ధి ఉంటే మీ నాయన కేసీఆర్తో మాట్లాడి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి బీసీకి ఇప్పించాలని సూచించారు. కవిత వ్యాఖ్యలు దెయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉన్నాయని raghunandan rao ఎద్దేవా చేశారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి దివస్ కేంద్రాన్ని ప్రారంభించిన raghunandan rao మాట్లాడారు.
ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ కూడా పోటీ చేయడానికి ధైర్యం చేయక బీఆర్ఎస్ కు ప్రజలు బీఆర్ఎస్ వీఆర్ఎస్ ఇచ్చిండ్రని ఫామ్ హౌస్ కి పరిమితమైన వాళ్ళు లేదా మళ్ళీ మీటింగ్ పెడుతుర్రంట. మీటింగ్ పెట్టి ఎవరిని ఎమ్మెల్సీ చేయాలని చూస్తారంట. వాళ్ళ బిడ్డ మాట్లాడుతుంది బీసీలకు బీజేపీ అన్యాయం చేసిందని. తల్లి, మేము 2 ఎమ్మెల్సీలు ఇస్తే 2 ఎమ్మెల్సీలు గెలిస్తే ఒకటి బీసీ గెలిచినాం, ఒకటి ఓసీ గెలిచినాం. దాదాపు జనాభాలో సగం ఉన్నటువంటి బీసీలని సముచితంగా గౌరవించేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అమ్మ కవితమ్మ, నీకు చిత్తశుద్ధి ఉంటే మీ నాయనతో మాట్లాడి పార్టీ ప్రెసిడెంట్ మీ నాయన అగ్రకులం కాబట్టి వర్కింగ్ ప్రెసిడెంట్ను ఒక బీసీకి ఇయ్యండి. శాసనసభలో పార్టీ ప్రతిపక్ష నాయకుడు ఒక బీసీకి ఇయ్యండి. శాసన మండలిలో ఒక ప్రతిపక్ష నాయకుడు అవకాశం ఉంది, ఇంకొక బీసీకి ఇయ్యండి. చేసేటప్పుడేమో చెయ్యరు, ఇచ్చేటప్పుడేమో ఇయ్యరు. ఇచ్చిన.